చెప్పండి. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
చూడండి, ఇక్కడ ఉన్నటువంటి చెల్లెమ్మలు వీళ్ళందరూ కూడా కొండ మీద అరణ్య ప్రాంతంలో ఉన్నారు. నా దేవుడు అప్పుడు ఏం చెప్పాడంటే, చెంచుల ఏరియాకి నువ్వు వెళ్ళాలి అని చెప్పాడు ప్రభు. అందుకనే ఈ చెంచులు ఎక్కడున్నారని వెతుక్కుంటూ వచ్చానమాట. ప్రభువుని కాని మాటను బట్టి వారు వాక్యం విన్నారు. ఇప్పుడు రాత్రి సమయంలో వీళ్ళ దగ్గరకు వచ్చాను. వీళ్ళకి వస్త్రాలు ఏమిస్తాను, వస్త్రాలు ఇవ్వాలని దేవుడు నాకు ప్రేరేపణ చేశాడు.
ఆమేన్.
పిల్లలకి వస్త్రాలు ఇవ్వాలి, పెద్దోళ్ళకి కూడా ఇవ్వాలని ప్రేరేపణ చేస్తే ఆ ప్రకారంగా తీసుకుని వచ్చాను. ఇక్కడ ఒక తమ్ముడు ఉన్నాడు. ఆ తమ్ముడు దావీదు అనే తమ్ముడు అనమాట. ఇందాక ఆ అడవుల్లోంచి బండి తోలుకొస్తుంటే నేను ఎంతో భయపడ్డాను. లోయలు, భయంకరమైన కిందకు లోయలు అనమాట. కానీ చాలా ధైర్యంగా తోలుకొచ్చాడు. ఇక్కడ చూసారా, వీళ్ళందరూ కూడా తమ్ముళ్ళు, వీళ్ళందరూ తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అక్కలు, అందరూ కూడా యేసయ్య బిడ్డలే. అందరూ కూడా చిన్న చిన్న గుడిసెలు వేసుకుని ఉన్నారు. మనం ఇలాంటి వారిని ప్రేమించాలి. మరి ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాను, కళ్ళు మూసుకోండి.
స్తోత్రం, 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 స్తోత్రం.
సర్వకృపానిధి మా దేవా, సృష్టికర్త ప్రభా యెహోవా నా దేవా, నీ ప్రియకుమారుడైన యేసునామములో ప్రార్థిస్తున్నానయ్యా.
ఆమేన్, ఆమేన్,
అయ్యా, ఇదిగో ఈ అరణ్య ప్రాంతంలో కొండ తీరంలో ఎత్తైన కొండ మీద నీ బిడ్డలు గుడిసెలు వేసుకుని ఉన్నారు.
స్తోత్రం. ఆమేన్,
ప్రభా, మేమే మాత్రము గొప్పవాళ్ళం కాదు, నీ ఆత్మచేత మమ్మల్ని నడిపించావు తండ్రి.
ఆమేన్. స్తోత్రం.
ప్రభా, వీరి అవసరములు తీర్చండి. ఇంత భయంకరమైన పరిస్థితుల్లో వీరు ఇక్కడ కాపురం చేస్తున్నారు.
యేసు నామములో విడుదల.
చీకటిలో నాయనా, డొంకల మధ్య, డొర్రల మధ్య, అయ్యా వారి ఇల్లులైతే చిన్ని చిన్ని తండ్రి గుడులు ప్రభు, గుడుసులు ప్రభువా, ఈ రాత్రి వారిని కాపాడండి.
ఆమేన్.
వారికి బలహీనతలు వస్తాయి, ఎవరు చేస్తారు నాయన? పట్టణము కాదు ఇది, అరణ్యంలో భీకరమైన కొండ మీద ప్రభువా ఈ బిడ్డలు చెట్ల మధ్య ఉన్నారు.
స్తోత్రం.
ఆదరణ నీవే.
ఆమేన్.
వారికున్న బాధలు, రోగములు, వ్యాధులు యేసయ్య సిలువ రక్తములో, పునరుద్ధానుడైన యేసయ్య రక్తములో ప్రతి రోగము, ప్రతి వ్యాధి తొలగి పోవునుగాక, నయమై పోవునుగాక.
యేసు నామములో వెళ్ళిపోవాలా. స్తోత్రం, స్తోత్రం. పోవునుగాక. ఆమేన్, ఆమేన్,
వీళ్ళకి, వీళ్ళ కుటుంబాలకి, వీళ్ళ ప్రాణాత్మ దేహములకు కాపుదల నాయన. అయ్యా, ఈ బిడ్డలు చాలా కష్టపడుతున్నారు ప్రభా, వీళ్ళకి నీ రాజ్యంలో అర్హతనిమ్మని ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్,
నీ బిడ్డలకు అర్హతనివ్వండి నాయనా, నీ బిడ్డలకు అర్హతనివ్వండి. ఈ చీకటిలో నాయనా నీ బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను, ఆదరించు.
ఆమేన్, ఆమేన్.
నీవే నా సర్వశక్తి గల దేవుడు ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం.
నాయనా, నీ కృపను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాను. ఇదిగో తమ్ముడు నేను అయ్యా నీ బిడ్డల మధ్యకు వచ్చి ఉన్నాను, కాపాడి ఏ కీడు రాకుండా కాపాడమని, వారికి మారు మనసు రక్షణ దయచేయమని పరలోక దేవుని కుమారుడైన యేసు రక్తములో ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్,
ఆమేన్ చెప్పండి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్ అనండి. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
గట్టిగా చెప్పండి.